తుర్కపల్లి మండల్ గొల్లగూడెం గ్రామ సర్పంచ్ ధరావత్ రమేష్ నాయక్ గారితో మనం ఉన్నాం. సో మొత్తానికి సంతోషకరమైనటువంటి వార్త ఏంటంటే ఈనాడు యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నారు. కానీ ఈనాడు యువతకి ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. సో మొత్తానికి మన రమేష్ నాయక్ గారు ఈనాడు గ్రామ సర్పంచ్ గా మరి రూలింగ్ చేయబోతున్నారు. సో గతంలో కూడా ఎంతో ప్రజలకి చేరువలో ఉండి గ్రామ సమస్యల పైన కూడా ఫోకస్ చేసి గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలనుకున్నారు. సో ఇప్పటికీ కళ నెరవేరింది. సో ఇప్పటి నుంచి మా గ్రామం పైన నేను కృషి చేస్తాను అని చెప్పేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కంగ్రాచులేషన్స్ అన్నగారు, సక్సెస్ఫుల్ గా మీ గ్రామ ప్రజలందరూ మీకు మద్దతు తెలిపి సర్పంచ్ గా గెలిపించారు.
Thank you అన్న.
సో మీ అసలు మీ రాజకీయ ప్రవేశం ఏ విధంగా జరిగింది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మా తాత మా తాత నుంచి మా నాయన అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ.
ఓకే ఓకే
అంటే ఒక ఆశ ఆశ ఉండే నాకు రాజకీయం రావాలని, ఏదో ఒకటి హోదా
ఓకే
ఏదో ఏదో ఒకటి హోదా రావాలని ఆశ ఉండే, సాధించిన.
అంటే రాజకీయంలో ఉంటే ప్రజాసేవ చేయడానికి వీలుగా ఉంటుంది.
ప్రజల సేవ గురించి ఏదే ఏదే ఏ విషయంలో కానీ చేస్తాం సపోర్ట్ కానీ.
ఓకే
ఈ అప్పటి నుంచి రాజకీయ రాజకీయంలో మన భిక్షంగూడ తరపు నుంచి అప్పుడు మెంబర్షిప్ ఇచ్చారు మనకు.
బోర్డు. ఓకే, సో ఎట్లా అనిపిస్తుంది అన్న గ్రామ ప్రజలందరూ మీకు మద్దతు తెలిపి గెలిపిస్తారు, ప్రచార కార్యక్రమాలు, ఇది ఒక పది పదిహేను రోజుల రాజకీయ వాతావరణం ఎట్లా అనిపించింది మీ గ్రామంలో?
ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము మేము.
ఓకే, మీ అసలు మీ చైల్డ్హుడ్ కానీ అంటే ఏ విధంగా మీ ఎడ్యుకేషన్ కానీ ఎట్లా కొనసాగింది అసలు మీ గ్రామమైనటువంటి ఈ గొల్లగూడెం గ్రామంలో మరి ఇక్కడ తండవాసిగా ఉన్నారు కదా, సో ఎట్లా ఉంటది ఈ గ్రామ నేపథ్యం కానీ ఎట్లా ఉంటుంది అసలు?
చాలా మంది అంటే పోయినసారి ఓడిపోయినాం కాబట్టి అదే అభిమానంతో నాకు మంచి చెడు రమేష్ ఉంటాడు పని చేస్తాడు అని తోటి పనులు అవుతాయని ప్రజలు కూడా నా మీద అభిమానంతో ఓటేసారు, గెలిపించారు. రెండు వందల రెండు మెజార్టీ తోటి ఇప్పించారు.
ఓకే, సో మీ గ్రామ ప్రజలందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కా గ్రామ ప్రజలకు వాళ్ళు అడిగిన పనులు కంపల్సరీ చేపిస్తాను. ప్రతి విషయంలో అభివృద్ధి కానీ సాధక చేస్తాను. సీసీ రోడ్ కానీ కమిటీలు కానీ వాళ్ళు అడిగిన దానికి డ్రైనేజ్ ఒకటి అది కంపల్సరీ, లైట్లు విలేజ్లో లైట్లు కానీ సీసీ రోడ్ అంతా ప్రతి విషయంలో అందుబాటులో ఉండాలి, పబ్లిక్లో ఉండాలని చెప్పారు.
ఓకే ఓకే మొత్తం మీ గ్రామాన్ని ఎట్లా అసలు మీ అంటే మీరు సర్పంచ్గా గెలిచినారు, సో మీరు ఇంట్లో కూర్చొని ఆలోచించుకుంటారు, కార్యకర్తలతో చర్చించడం కానీ ప్రజలకి మీరు చెప్పడం కానీ అనుకుంటారు కదా, అసలు మీ గ్రామంలో మెయిన్ ఇష్యూస్ మీద ఎట్లా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇంట్లో లేదు, నేను పబ్లిక్లో ఉన్నా కాబట్టి పబ్లిక్ తోటి ఉంటాను. కార్యకర్తలు మనకు సపోర్ట్ ఉన్నారు, సపోర్ట్ వాళ్ళు కూడా నేను హెల్ప్ హెల్పింగ్ మనకు ఉన్నా కూడా చేపి చేపిస్తాను.
ఓకే, ఇంకా ఒక సర్పంచ్ బాధ్యతగా ఉన్నారు, సో ఏ సమస్య వచ్చినా ఇప్పుడు ప్రజలు వచ్చేది రమేష్ గారి దగ్గరికి వస్తారు, ఒక సర్పంచ్గా మీరు ఉన్నారు కాబట్టి. ఇంకా మీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి గ్రామం పైన?
ఆలోచన ఏం లేదు, కాంటే వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళ ఏది ఉన్నా కానీ కంపల్సరీ పనులు చేయడం బాధ్యత మనది.
ఓకే
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి అవకాశం రావాలి, మంచి పనులు చేసుకోవాలి డెవలప్మెంట్ జీపీకి
ఓకే మొత్తం మీద ఏదున్నా ప్రతి ఒక్కటి సీసీ రోడ్స్ కానీ, అండర్ గ్రౌండ్ కానీ, ఆ లైటింగ్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కళ నెరవే.
అందుబాటులో ఉంటాను. గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినా రాకుండా నేను నా చేతితోటి కలుపుని గొప్ప ఉంటాను, ప్రజలకు ఉంటాను ట్వంటీ ఫోర్ అవర్స్లో.
ఓకే ఓకే ఈనాడు గతంలో సర్పంచ్లతో పోలిస్తే ఇప్పుడు మీరు ఒక యువకుడిగా ఉన్నారు, ఎందుకంటే యంగేజ్ లా ఉన్నారు. గతంలో ఎందుకంటే గ్రామ పెద్దల్నే సర్పంచ్గా పెడతా ఉంటుండే, ఈనాడు మీరు రావడం జరిగింది. సో మీ ఎడ్యుకేషన్ కానీ ఎట్లా జరిగింది? ఎందుకంటే ప్రతి ఒక్క దాని మీద గ్రిప్ ఉంటుంది చదువుకున్న వాళ్ళకైతేనేమి. సో మీరు మీ ఎడ్యుకేషన్ కానీ ఎట్లా కొనసాగింది మీ గ్రామంలో కానీ, చైల్డ్హుడ్ కానీ ఎట్లా ఉంది?
గ్రామంలో ఉన్న ఆల్రెడీ మనం అభిమానం ఉన్నారు పబ్లిక్లో. కాదంటే పోయినసారి ఓడిపోయినాం కాబట్టి ఇదే సానుభూతితోటి మళ్ళీ ఓటు వేసారు.
ఓకే
ఓటర్ పైసలు కూడా తీసుకోలేదు మనకు మన దగ్గర.
ఓకే
రమేష్ తోటి పనులు అయితే కాబట్టి అదే అభిమానంతో ఓటు వేసారు.
ఓకే మీ తల్లి తండ్రి అంటే మీ కుటుంబ నేపథ్యం ఏ విధంగా ఉంది అసలు?
మేము మా తండ్రి మా తాతకు ఇద్దరు అన్నదమ్ములు, మా పెదనాయన మా నాయన, మళ్ళీ మా నాయనకు మేము ఐదుగురు అన్నదమ్ములు.
ఓకే
నలుగురు వ్యాపారం చేస్తారు, ఉల్లిగడ్డ బేరం ఇవి.
ఓకే
నేను ఒకటే co education degree complete, P G M B A Kakatiya university Warangal. అయితే దాన్ని అట్లనే నేను ఇదే పొలిటికల్ విషయంలో ఇట్లనే పోతున్నా, వేరే బిజినెస్ ఏం లేదు, రైతు నేను.
ఓకే ఓకే అంటే మీ కుటుంబ నేపథ్యంలో ఎవరన్నా రాజకీయ పరంగా మీ అమ్మ నాన్న కానీ, మీ కుటుంబీకులు, స్థాని మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే అసలు మీకు ఎట్లా దీని రాజకీయ లక్షణాలు ఏ విధంగా రావడం జరిగింది అసలు?
మా కుటుంబంలో రాజకీయం లక్షణాలు లేరు. అయితే మా నేను ఒక్కటే కో ఎడ్యుకేషన్ కాబట్టి మా అన్నదమ్ములు అంతా రైతులు.
ఓకే
దాని దాని పరంగా నేను ఒక పోవాలి, ఒక ఎదగాలి, మా తాత పేరు మా నాయన పేరు ముందు పోవాలని ఆలోచనతోటి రాజకీయం లక్షణాలు వచ్చినాం.
ఓకే మీ తల్లిదండ్రులు అంటే ఏ విధంగా కష్టపడి మిమ్మల్ని చదివించడం కానీ ఇట్లా చాలా కృషి చేస్తారు. ఎందుకంటే పిల్లలు చదవడానికి గతంలో డబ్బులు లేక కూడా చదివించలేనటువంటి పరిస్థితి ఉంటుంది కదా. మీ తల్లిదండ్రుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు ఇప్పుడు ఈ స్థానంలో ఉండడానికి మొదటగా తల్లిదండ్రులు, ఆ తర్వాత గురు గురువులే కదా. సో మీ తల్లిదండ్రుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా మా తండ్రి తల్లి అయితే అప్పట్లో చాలా కష్టపడ్డారు. ఏ మన బీటీ రోడ్ అప్పట్లో నూట యాభై కూలి రూపాయలతోటి చేసి ఇప్పుడు మన మా నాయన సంపాదన ఇరవై ఎకరాల భూమి కొనడం జరిగింది.
ఓకే
తండ్రి తల్లికి చాలా కష్టపడ్డారు, మన నాకు పంపించారు. మా ఐదుగురు అన్న అన్నదమ్ములు కాబట్టి స్కూల్లో స్కూల్ నేనే పోయినా, నేను మా వాళ్ళు వేరు వాళ్ళే నా మీద ఒకటి అభి ప్రేమతోటి నాకే డిగ్రీ వరకు చదివించారు మా అన్నదమ్ములు.
అన్న ఓకే
మళ్ళీ కిన్నపల్లె పాట స్టడీ సెవెంత్ ఫస్ట్ నుంచి సెవెంత్ సెవెంత్ క్లాస్ చేసినాను. తుర్కపల్లి సెవెంత్ నుంచి టెన్త్ వరకు Turkapalli government high school, inter private college, inter Bona కాలేజీలో చేశాను.
Okay. సో ఎంత కష్టపడ్డా సరే కానీ మిమ్మల్ని అయితే చదివించినారు. సో ఇప్పుడు ఈనాడు మీరు ఈ స్థానంలో ఉండడానికి కూడా వాళ్ళే కారణం. సో ఎట్లా అనిపిస్తుంటది ఇప్పుడు?
ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను. ఒకటి రెండు వేల ఏడులో కానిస్టేబుల్ జాబ్ వచ్చింది.
ఓకే.
అది జాబ్ వస్తే మా వాళ్ళు వద్దన్నారు, మానే వద్దు అది నువ్వు ఒక్కడే కదా అని చెప్పి మానేసాను.
ఓకే. కానిస్టేబుల్ జాబ్ ఇచ్చి పెట్టుకొని కూడా గ్రామానికి సర్పంచ్గా అయినారు అయితే మొత్తానికి.
అది ఆశ.
ఓకే.
మా ప్రజలకు ఉన్నాం కాబట్టి ప్రజలతోటి ఉంటాం.
ఓకేనా. ఇప్పుడు గ్రామ మొదటి ప్రధానకర్తగా సర్పంచ్గా ఉంటారు. అసలు సర్పంచ్ అంటే ఎట్లా ఉండాలి? ఒక నాయకుడు అంటే గ్రామానికి ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు?
మా ప్రజలకు సేవ చేయాలి, మనం అందుబాటులో ఉండాలి.
ఓకే.
వాళ్ళు పైసలు ఇచ్చినా కూడా తీసుకోవద్దు. అట్లా అని నా ఉద్దేశం. డెవలప్మెంట్ కావాలి మనకు పబ్లిక్లో.
ఓకే. ధారావత్ రమేష్ అంటే ఏంటి అసలు వ్యక్తిగతంగా?
ఇంటి పేరు
ధారావత్ రమేష్ అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ గురించి?
మన గురించి అంటే పబ్లిక్ అనుకోవాలి కదా, రమేష్ చేస్తుండా చేయాలని పబ్లిక్ అనుకోవాలి ఒక సిక్స్ మంత్స్ తర్వాత.
ఓకే. సో ముఖ్యంగా ప్రతి గ్రామాల డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కటి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈనాడు పార్టీల పరంగా బలపరిచిన అభ్యర్థులు గెలిచినా, సో ఇతర పార్టీ అభ్యర్థులు గెలిచినా కానీ ఈనాడు గ్రామానికి సర్పంచ్ పార్టీలకు అతీతంగా ప్రజలు గ్రామ అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ బీర్ల ఐలయ్య గారి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బీర్లా ఇలా మనకు చాలా సపోర్టు. లాక్డౌన్లో చాలా మాకు మన ఒక పదవి ఇచ్చిండు, మండల ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షుడు మా రెండు సార్లు ఇచ్చారు కాబట్టి అదే అదే మనం పార్టీలో తిరిగి ఉన్నాము, పాదయాత్ర చేసినాం, తిరిగి చేసినాం కాబట్టి అదే ఇప్పుడు బిర్లా అన్నాను మనకు సపోర్ట్ ఇచ్చిండు, బీఫామ్ టికెట్ ఇచ్చిండు, సర్పంచ్ టికెట్.
ఓకే. ఓకే.
మన రమేష్ అనే వ్యక్తికి మంచి మంచి క్యాండిడేట్ అని
మొత్తానికి బీర్ల ఐలయ్య గారికి రమేష్ అనే వ్యక్తి మీద చాలా నమ్మకంతో టికెట్ ఇవ్వడం జరిగింది.
నమ్మకంతో మాకు టికెట్ ఇచ్చిండు.
ఓకే. ఈనాడు మీరు ఒక తండావాసిగా ఉన్నారు. సో మీకు బై విలేజ్ గా గొల్లగూడెంకి బై విలేజ్ గా మీ తాండా ఉంది కదా. సో టోటల్ ఈ ప్రజల మనస్తత్వాలు ఏ విధంగా ఉంటుంటాయి గ్రామ నేపథ్యంలో? ఎందుకంటే అక్కడ ఆ గొల్లగూడెం గ్రామం, ఇక్కడ తాండా ఉంటది కదా. సో ఆమ్లెట్ విలేజ్ గా ఉంది. సో ఎట్లా అందరితో సత్సంబంధాలు ఏ విధంగా ఉంటుంటాయి?
అయితే గొల్లగూడెం మా ప్రజలు కానీ తండల వాసులు కానీ అందరి నమ్మకం ఎట్లా అంటే ఎనభై ఐదు లక్షల వరకు తెచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు కానీ సీసీ రోడ్ చేయించిన కమిటీ అంతా చేసే వరకు అదే నమ్మకమైంది. వీళ్ళతో రమేష్ తోటి పనులు అవుతాయి కాబట్టి ఎమ్మెల్యే దగ్గర పోయి చేస్తాడు అని పబ్లిక్ టాక్ వెళ్ళింది.
ఓకే. సో ఇంకా ఈ సంక్షేమ పథకాలు రావడానికి మీ మీ కృషి ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే ఈనాడు నిరుపేదలు చాలా మటుకు ఈ గ్రామీణ ప్రాంతాలలో రైతు కుటుంబీకులు ఉంటారు, ఇల్లులు కట్టుకోలేనటువంటి వాళ్ళు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ గురించి మీ ఉద్దేశం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి, స్టేట్ లెవెల్ ఉంది కాబట్టి అయితే రమేష్ అన్న తోటి అయితే పనులు ఆల్రెడీ మాట ఇచ్చిండు, హామీలు ఇచ్చిండు, చేస్తాడు. ఆయన కూడా కూడా ఇలా ఎమ్మెల్యే ప్రచారం కూడా చెప్పిండు. రమేష్ ఆల్రెడీ చేసిండు. బీసీ బీసీ యాదవ్ సంఘం కానీ బి గౌడ సంఘం కమిటీలు కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ పెండింగ్ ఏముందంటే ఎస్టీ ఎస్సీ బిల్డింగ్ సర్పంచ్ ఎలక్షన్ తర్వాత చేద్దామని అనుకున్నాం.
ఓకే. సో గతంలో ఒకప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు అంటుండే. సో ఈనాడు వచ్చినాక ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మార్పులు జరిగినా సరే కానీ ఇల్లు లేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను హామీ ఇచ్చి ఎక్కడ ఇవ్వకపోగా ఈనాడు మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాడు ఇందిరమ్మ ఇల్లులు రావడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూస్తున్నారు పబ్లిక్?
రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా రాజకీయం ఉండే, అప్పుడు కూడా నేను ఇల్లులు తెచ్చినాను. ఇందిరమ్మ స్కీమ్ డెబ్బై ఐదు వేల స్కీమ్ ఉండే.
ఓకే.
సో మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కూడా వైఎస్ నెక్స్ట్ వచ్చినప్పుడు కూడా చేసినాము ఇందిరమ్మ ఇల్లు కాబట్టి. ఇప్పుడు కూడా దాదాపు కేసీఆర్ ఇచ్చింది ఏం లేవు మనకు.
ఓకే.
పది సంవత్సరాల నుంచి ఇల్లు ఇస్తాము, ఇంటికి జాబ్ ఇస్తామని చాలా మోసపోయారు. అదే పబ్లిక్ ఉల్టాయి ఇలా కాంగ్రెస్ సపోర్ట్ ఓటు వేయించి గెలిపించినాం.
ఓకే. అసలు ఈ రాజకీయ పార్టీ, ఎందుకంటే మీరు ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నారు కదా రమేష్ గారు, మీరు కూడా చూస్తున్నారు సంవత్సరాల తరబడి మీరు రాజకీయాల పైన అవగాహన ఉంది కదా. అసలు ఈ రాజకీయాలు అనేది ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, ఎందుకంటే పార్టీలకు అతీతంగా క్వశ్చన్ ఇది. సో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, whatever it may be B J P కావచ్చు, అసలు రాజకీయాలు అంటే ఏ విధంగా ఉండాలి, మీ ఉద్దేశం ఏంటి ఈ పార్టీల పైన?
రాజకీయం అంటే టీఆర్ఎస్ బీజేపీ ఉన్న అవగాహన మనకు సంబంధం లేదు. మన పార్టీలో ఉన్నాం కాబట్టి పార్టీలో ఉండి చేయాలి. అక్కడ వచ్చిన ప్రభుత్వంలో నుంచి మనం పనులు చేసుకోవాలి. అదే అవగాహన మనం చేసే బాధ్యత.
ఇంకా మీరు ఈ ప్రజలకు కానీ మీ ప్రాంత ప్రజలకి ఏదైతే మీకు ఓట్ ఓటేసి గెలిపించినారు కదా, వీళ్ళందరికీ మీరు ప్రచారాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ముఖ్యంగా ఏం చెప్పడం జరిగింది అసలు మీకు?
పబ్లిక్ వాళ్ళు చెప్పింది అంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇచ్చిండు ఇచ్చిండు
ఓకే.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే వరకు మనకు టాక్ వెళ్ళింది. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇరవై శాంక్షన్ అయితే ఆల్రెడీ ఇరవైకి ఇరవై ఇచ్చేసినాం. అది టాక్ ఇంకా కావాలని అడుగుతారు కానీ చేపిస్తా బాధ్యత నాదని నాకు అన్నోడు ప్రభుత్వం ఉంది, ఇంకా మూడు సంవత్సరాలు చేసే బాధ్యత అని హామీ ఇచ్చిన మాట ఇచ్చిన మనం.
ఓకే. సో ఇక్కడ ఉన్నటువంటి రైతు కుటుంబీకులు వాళ్ళతో ఏ విధంగా సత్సంబంధాలు ఉంటాయి? ఎందుకంటే మీరు ఆ సర్పంచ్గా ఉన్నారు కదా, సో ప్రతి ఒక్కరితో ఈనాడు కుల సంఘాలతో కావచ్చు, పార్టీలకు అతీతంగా ఈనాడు మీరు సర్పంచ్ అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కాదు, సో బలపరచవచ్చు. సో ఈనాడు సర్పంచ్ అయినాక అందరితో కలిసిమెలిసి ఉండాల్సి ఉంటుంది. సో అదే విధంగా రైతులతో కానీ ఏ విధంగా మీకు అంత?
అంటే నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ కాబట్టి నేను నాకు సపోర్ట్ ఇచ్చిన అన్ని పార్టీలు వైజ్గా అందరూ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి అందరితో కలిపి కలుపుకొని పోతాను, అందరితోటి ఉంటాను.
ఓకే. సో మొత్తంతో అందరితోని. ఓకే. ఇంకా ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో తుర్కపల్లి మండలంలో గొల్లగూడెం పైన మీ రోల్ మోడల్ ఏంటి, మీ ఆలోచన ఏంటి అసలు ఈ గొల్లగూడెం ఈ తండా పైన? స్కూల్స్ కానీ, ఎందుకంటే పిల్లలు ఈనాడు స్కూల్ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివించినారని చెప్పినారు. ఆ, ఎందుకంటే మీ కుటుంబం పెద్దది ఉండొచ్చు, కానీ మీ పైన చదువు మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు. సో ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అంగన్వాడీ స్కూల్స్ కానీ మా స్కూల్ పిల్లలు కూడా బాగా చదువుకోవాలని మీకు ఉద్దేశం ఉంటుంది. సో మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గా దృష్టికి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మీ పిల్లలు బాగా చదువుకోవాలి గ్రామీణ ప్రాంతాలలో. సో మీ ఆలోచన ఏంటి?
స్కూల్ అంగన్వాడీ టీచర్ స్కూల్ ఉంది, ప్రైవేట్ యూపీఎస్ హై స్కూల్ ఉంది. ఇక వాళ్ళకు కూడా కొద్దిగా సపోర్ట్ ఇస్తారు, మనతో చేసే అవగాహన ఉంది, చేస్తాం
ఓకే. ఇంకా ఇక్కడ నిరుద్యోగ పరిస్థితులు కూడా ఉంటాయి గ్రామీణ ప్రాంతాల్లో, చదువుకొని ఉద్యోగాలు లేక కూడా ఉంటారు. సో ఏమన్నా ఆ, చిన్న తరహా పరిశ్రమలు ఏమన్నా ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను.
చేస్తాం. అది అవి కూడా మన ఎమ్మెల్యే కోటాలో ఏమైనా ఉంటే అవి కూడా వాళ్ళు కూడా ఇచ్చే బాధ్యత మనకు జాబ్ చేస్తాం నిరుద్యోగులు.
ఓకే. ఇంకా మీ మీకు ఓటు వేసినారు కదా అందరూ, ఈనాడు ఓటు హక్కు చాలా ఇంపార్టెంట్. సో ఎట్లా యూజ్ చేసుకున్నారు? ఏమన్నా మ్యానిపులేట్ అయినారా? ఎట్లా జరిగింది అసలు ఈ అంతా ఈ పదిహేను రోజుల కార్యక్రమాలు ఓటు?
ఏం ఏం జరగ మా కార్యకర్తలు చాలా కష్టపడరు, రాత్రి పగలు కష్టపడరు. రమేష్ రమేష్ క్యాండిడేట్ అనే వ్యక్తి మంచి క్యాండిడేట్ కాబట్టి కంపల్సరీ ఉండి గెలిపించామని చెప్పారు.
సో కాంగ్రెస్ పార్టీ అంటే ముఖ్యంగా బలం కార్యకర్తలు, కార్యకర్తలు.
కాంగ్రెస్ పార్టీకి ముఖ్య ముఖ్య కార్యకర్తలు
ఓకే, బలం బలగం అంతా కార్యకర్తలు.
బలం కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త
ఎట్లా వర్క్ చేసినారు మీ కార్యకర్తలంతా ఇక్కడ?
చాలా కష్టపడ్డారు.
ఓకే. ఈనాడు గతంలో మరి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా గొంగిడి సునీత గారు ఉన్నారు. కనీసం కార్యకర్తలను పట్టించుకోలేనటువంటి పరిస్థితి. సో ఆ విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? రాజకీయ ఎథిక్స్, ఎందుకంటే ఈనాడు ఓడిపోగానే రాజకీయానికి ఆ, దూరం ఉన్నా అని చెప్పేసి అనుకుని కార్యకర్తలను కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి.
నాకు పదవి ఉన్నా లేకున్నా కానీ నేను అందరితోటి ఉండేది. నేను పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండకుండా నేను ఆల్రెడీ మనం చేసేది బ్యాంక్ పని కానీ, ఎంఆర్ ఆఫీసుల పని కానీ, ఏదైనా ఈ భూమి విషయంలో కానీ, బ్యాంకు క్రాప్ లోన్ విషయంలో అందుబాటులో ఉండేది, పెన్షన్ కానీ అంతా మనం చేసి ఇప్పించినాం.
ఓకే. సో ఇప్పటి వరకు ఎంతమంది ఇక్కడ సర్పంచ్ అవ్వడం జరిగింది గొల్లగూడెంలో?
ఎస్టీ అంటే ఫస్ట్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఫస్ట్
ముప్పై సంవత్సరాల నుంచి. మీకు మంచి అవకాశం ప్రజలు ఇచ్చినారు, ఎట్లా యూజ్ చేసుకోవాలనుకుంటున్నారు దీన్ని?
ఈ యూస్ అంటే ఇప్పుడు మనం ఆశ ఆశ ఉండే ఆశ కంపల్సరీ వచ్చి దేవుని దేవుని వల్ల చాలు మనకు గొప్పగా సంపాదన మాకు వద్దు, కానీ పబ్లిక్ ఇంకా టాక్ వెళ్ళాలి, మంచి పేరు రావాలి.
ఓకే.
మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ ఎస్టీ వచ్చిన అనుకో ఎంపీటీసీ కానీ మళ్ళీ పైకి పోతా, కానీ మళ్ళీ దీనికి ఇదే పది కాదు, మళ్ళీ పైకి పోతా.
సో రాజకీయం సరే, ఇప్పుడు ఎవరైనా ఇంకా ఎదగాలి మంచి నాయకుడిగా. ఈనాడు గ్రామీణ ప్రా ప్రాంతంలో ఉన్నారు. సో మండల్ మండల్ తర్వాత నియోజకవర్గ స్థాయికి కూడా ఎదగాలని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఇంకా మీ ఆ ఆలోచనలు ఏంటి రాజకీయంలో? ఇప్పుడు సర్పంచ్గా అయినారు కదా, సో నెక్స్ట్ ఏమనుకుంటున్నారు?
చూద్దాం, ఎప్పుడైతే మంచి పేరు. ఏమైనా రిజర్వేషన్ వేరే ఉంటే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ కాస్త వెళ్ళిపోతాను.
ఓకే. సో ఇంకా బీర్ల ఐలయ్య గారు ఇక్కడ నీళ్లు లేకపోయినా సరే కానీ కాలువలు తెంపి మరి ఈనాడు మోటార్లు పెట్టి గ్రామీణ ప్రాంతాలలో నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఈనాడు గంధమల్ల ప్రాజెక్టు కూడా అతి త్వరలో స్టార్ట్ అయ్యి నియోజకవర్గంలో కొన్ని వేల ఎకరాలకు నీళ్ళు అందించేటటువంటి ఒక మంచి బృహత్తరమైనటువంటి ఆలోచన తీసుకురావడం జరిగింది. సో ఆ విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఐలన్న మనము గెలిచిన తర్వాత ఒక టూ మంత్ తర్వాత మాకు ఇక్కడ ఏరియాలో నీళ్ళు, ఇది గండి చెరువు కానీ ఇక్కడ పల్లెపాటి చెరువు ఇక్కడ లేదు కాబట్టి ఒక కంప్లైంట్ చేస్తే పిటిషన్ పెడితే అన్న ఎంబడే వాళ్ళకి అగ్రి వాళ్ళకి ఫోన్ చేసి ఎంబడి ఇప్పిస్తే కాలు ఇప్పించిండు నీళ్ళు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఇక్కడ వ్యవసాయదారులకి?
వాతావరణం మంచిగా ఉంది, వ్యవసాయం బాగానే ఉంది.
ఓకే. గతంలో ఎట్లా ఉండే మరి పది సంవత్సరాలు ఎందుకు పట్టించుకోలే? ఈనాడు ఫో మోటార్లు తెప్పించి మరి చెరువులు నింపినటువంటి బీర్ల ఐలయ్య గారు.
పై టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక నీళ్ళు చుక్కలేదు, తాడని నీళ్ళు స్నానం కూడా నీళ్ళు ఆ పక్క ఆ కాలంలో కాలమే లేదు మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఓకే. ఓకే. ఇప్పుడు
కనీసం గొంగడి వాళ్ళ కార్యకర్తలకే కేర్ చేయలేదు.
ఓకే. అంటే ఎందుకంత ఆ వివక్ష ఎందుకు వచ్చింది అసలు మరి? ఎందుకంటే ఓటు బ్యాంకుని ఈనాడు ఎస్టీలు అంటే ఓటు బ్యాంకేనా ప్రశ్నించేటటువంటి అర్హత ఎందుకు లేకపోయింది గొంగిడి సునీత గారికి? మీరు ఓన్లీ ఎస్టీలను ఓటు బ్యాంకుకే వాడుకోవడం జరిగిందా, ఏమంటారు? క్లారిటీ.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదరికం, ఎస్టీఎస్సీకి బలం, వాళ్ళకు అభిమానం. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎస్టీఎస్సీకి.
ఓకే. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు కొనుక్కోవద్దు, చదువుకోవాలి. ఎందుకంటే కొనుక్కుంటే జ్ఞానం రాదు, చదువుకుంటేనే జ్ఞానం వస్తుంది. ఈనాడు ఏ దొంగోడు దొంగలు పడ్డా కానీ ఇంట్లో సామాన్లు ఎత్తుకోతాడు, కానీ జ్ఞానాన్ని ఎత్తుకోలేడు. సో ఈనాడు చదువు గురించి మీ తాండావాసులు కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. నిత్యం ఆ ఏదొచ్చినా సరే కానీ కూరగాయలు అమ్మడం కానీ, ఈనాడు పళ్ళు అమ్మడం కానీ, మామిడి పళ్ళ దగ్గర నుంచి చింత చిగురు దగ్గర నుంచి చింతకాయల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి అమ్మేది మీ తాండావాసులే. సో ఈనాడు ఆ తాండావాసుల పిల్లల గురించి, అది వాళ్ళ చదువుల గురించి, భవిష్యత్తు గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పిల్లలు స్కూల్ పిల్లలు పోవడానికి చాలా ఇది, కానీ మేము కంపల్సరీ స్కూల్ పిల్లలు పోవడానికి చెప్తున్నాం. కానీ స్కూళ్ళలో కూడా మేము చెప్తాం, టీచర్లు కానీ కంపల్సరీ సపోర్ట్ ఇస్తాము, కంపల్సరీ స్టడీ కంపల్సరీ చెప్పే పంపించే బాధ్యత నాది.
అంటే మీ తండా పిల్లలు కూడా మంచి ఉద్యోగాలు చేయాలంటే మీరు మోటివేషనల్ గా ఎట్లా చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు? తండా పిల్లలు మంచిగా చదువుకోవాలి, స్కూల్ ఫెసిలిటీస్ తీసుకురావాలి, ఎట్లా అనుకుంటున్నారు?
స్కూల్ టీచర్లకు అవగాహన ఉండాలి. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు అంటే లైట్గా తీసుకొని పోతారు కాబట్టి వాళ్ళు పొద్దున్న సాయంత్రం పోతారు, కానీ పిల్లలకు టైట్ చేసుకోవాలి.
ఓకే.
మనం పంపించే బాధ్యత మనది, కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనం కంపల్సరీగా స్కూల్లో పంపడానికి మనకు అర్హతలు.
ఓకే. సో మొత్తానికి మీ తండా పిల్లలు కూడా చదువుకోవాలి, స్కూల్ టీచర్స్ కూడా మంచిగా చదివించాలని చెప్పి కోరుకుంటున్నారు. సో అదేవిధంగా బీర్ల ఐలయ్య గారి దృష్టికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఇష్యూని.
మా ఎమ్మెల్యే ద్వారా కూడా ఎమ్మెల్యే ద్వారా కూడా తీసుకోబోతాం దృష్టిలో.
ఓకే.
సో ప్రజలారా, ఇది ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. మన ధరవత్ రమేష్ గారిని ఈనాడు గొల్లగూడెం బై విలేజ్ తండా కూడా ఇక్కడ ఉన్నది. సో ఈనాడు గ్రామానికి సర్పంచ్ గా ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి ఆ తనకి ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య పైన నేను ఫోకస్ చేస్తాను. ఆ సీసీ రోడ్స్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, లైట్స్ అయితేనేమి, స్కూల్ ఫెసిలిటీస్ అయితేనేమి, ఈనాడు పార్టీలకు అతీతంగా నా ప్రజలు అనుకున్న నా గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి, అదేవిధంగా ఇరవై తారీఖు ప్రమాణ స్వీకార కార్యక్రమాలు కూడా కానున్నాయి కాబట్టి ఖచ్చితంగా గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరించి ఎక్కడ ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఖచ్చితంగా సర్పంచ్ గారి దృష్టికి తీసుకొచ్చి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా ఆ మేము కూడా కోరుతాం. సో తనకు కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్, గ్రామ ప్రజలందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. కెమెరామ్యాన్ అజయ్తో కృష్ణ.